మన హ్యాపీనెస్కి మన రిలేషన్షిప్స్కి డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది. మనకు లైఫ్లో అన్నీ ఉన్నా, హెల్త్, వెల్త్, సక్సెస్ అన్నీ ఉండి మన Relationships బాగోలేకపోతే మనం సంతోషంగా ఉండలేము. మరి ఈ వీడియోలో ఒక రిలేషన్షిప్ని స్ట్రాంగ్గా చేసుకోవడానికి బుద్ధుడు చెప్పిన ఆ సలహా ఏమిటో తెలుసుకుందాం. ఒకసారి బుద్ధుడు తన శిష్యులకు ప్రవచనం ఇవ్వడానికి వెళ్తాడు. శిష్యులతో సహా చాలామంది బుద్ధుని ప్రవచనం వినడానికి వస్తారు. బుద్ధుడు తన చేతిలో ఒక అందమైన హ్యాండ్ కర్చీఫ్, ఒక వైట్ క్లాత్ లాంటిది పట్టుకొని ఉంటాడు. ఆ క్లాత్ను అందరూ వింతగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే జనరల్గా బుద్ధుని చేతులు ఎప్పుడు ఖాళీగా ఉంటాయి కదా. సో అందరూ అలా చూస్తూ ఉంటే బుద్ధుడు ఆ క్లాత్కి ఒక ముడి వేస్తాడు. అలా 4-5 ముళ్ళు వేస్తాడు. వేశాక శిష్యులకు అది చూపిస్తూ, ఇప్పుడు చెప్పండి, ఇందాక నా చేతిలో ఉన్న క్లాత్ ఇప్పుడు ఉన్న క్లాత్ రెండు ఒకటేనా లేదా ఏమన్నా తేడా ఉందా అని అడుగుతాడు. అప్పుడు అందులో ఒక శిష్యుడు, రెండూ ఒకటే గురువా, కానీ ఇప్పుడు దాని పరిస్థితి పూర్తిగా మారిపోయింది అంటాడు. అప్పుడు బుద్ధుడు, అవును, నువ్వు చెప్పింది నిజమే, మరి ఇప్పుడు నేను దీని పరిస్థితిని మార్చి మళ్ళీ దాన్ని నార్మల్గా చేయగలనా అని అడుగుతాడు. అప్పుడు ఇంకో శిష్యుడు, హా గురూజీ, దాన్ని మళ్ళీ నార్మల్గా చేయవచ్చు. అలా చేయాలంటే మీరు ఆ క్లాత్కి వేసిన ముళ్ళు విప్పాల్సి ఉంటుంది అంటాడు. బుద్ధుడు, ఎలా ఆ ముడిని విప్పాలి? ఆ క్లాత్ని అటు ఇటు పట్టుకొని లాగి ఆ ముడిని విప్పగలనా అని అడుగుతాడు. దానికి ఇంకో శిష్యుడు, మనం జాగ్రత్తగా గమనిస్తే గురూజీ, అసలు ఆ ముడి ఎలా పడిందో మనకు అర్థమవుతుంది. అప్పుడు ఆ ముడిని మనం సులువుగా విప్పవచ్చు. అంతేకాని అది తెలియకుండా ఆ క్లాత్ని అటు ఇటు పట్టుకొని లాగడం వల్ల ఆ ముడి ఇంకా బలపడుతుంది. దానివల్ల ఆ ముడిని విప్పడం ఇంకా కష్టమవుతుంది అంటాడు. అప్పుడు బుద్ధుడు, మీరు గమనించినట్లయితే ఎగ్జాక్ట్లీ అదే మన రిలేషన్షిప్స్లో కూడా జరుగుతుంది. చాలాసార్లు చాలా సందర్భాలలో మనం మన ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో, పార్ట్నర్తో ఆర్గ్యూ చేస్తూ ఉంటాం, గొడవ పడుతూ ఉంటాం. అలాంటి సందర్భాలలో మనం మాత్రమే కరెక్ట్, అవతలి వాళ్ళు తప్పు అని పట్టుబడి ఉంటే ఆ ముళ్ళు ఇంకా స్ట్రాంగ్ అవుతాయి అని చెప్తూ ఆ ముళ్ళు విప్పేస్తాడు. బుద్ధుడు, చూడండి, అసలు ఆ ముడి ఎలా పడింది, దాని వెనక ఉన్న అసలు కారణం ఏంటి అని తెలుసుకొని దాన్ని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తే, అది కూడా అవతలి వ్యక్తి నుండి ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా ఆ ముడిని విప్పడానికి ట్రై చేసినప్పుడు మనం దాన్ని ఈజీగా సాల్వ్ చేయగలం. అలా కానీ మనం చేసినట్లయితే మన బంధాలు కూడా ఆ క్లాత్ లాగానే స్మూత్గా ఉంటాయి. అలా ఉండాలి అంటే మనం చేయాల్సింది ఆ ముడులను జాగ్రత్తగా విప్పడం మాత్రమే.
ఎప్పుడైతే మీకు మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో స్మూత్ రిలేషన్షిప్ ఉంటుందో మీ లైఫ్ అంతా ఆనందమయం అయిపోతుంది అంటాడు. సో ఫ్రెండ్స్, ఎలాంటి రిలేషన్షిప్లో అయినా ప్రాబ్లమ్స్ అనేవి చాలా కామన్. చిన్నవి పెద్దవి అన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు, కోపంలో ఒక మాట అనేయడం అన్నీ జరుగుతూ ఉంటాయి. వాటిని అప్పటికప్పుడు సాల్వ్ చేసుకోకుండా ఈగోతో నేనే కరెక్ట్, అవతలి వాళ్ళదే తప్పు అని ఇలా పట్టుకొని లాగడం వల్ల ఆ ప్రాబ్లం ఇంకా స్ట్రాంగ్ అవుతుందే తప్ప సాల్వ్ అవ్వదు. అవతలి వాళ్ళది తప్పుంటే వాళ్ళని క్షమించడం రావాలి. మనది తప్పుంటే ఎటువంటి సంకోచం లేకుండా సారీ చెప్పగలిగి ఉండాలి. పంతాలకు పోతే ప్రాబ్లమ్స్ పెరుగుతాయి కానీ తగ్గవు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అవి చిన్నవైనా పెద్దవైనా ఆ క్లాత్కి వేసిన ముళ్ళ లాంటివే. అవి ఎలా సాల్వ్ చేయాలో తెలియక చాలామంది సతమతం అవుతూ ఉంటారు. కొంతమంది అవతలి వాళ్ళని వాళ్ళ ప్రాబ్లమ్స్ షేర్ చేసి సొల్యూషన్స్ అడుగుతూ ఉంటారు. కానీ నిజానికి మీ ప్రాబ్లంకి సొల్యూషన్ మీ దగ్గరే దొరుకుతుంది. ఆ ప్రాబ్లంని మీకంటే బాగా ఎవరూ సాల్వ్ చేయలేరు. అలా సాల్వ్ చేయాలి అంటే మనకు కావాల్సింది ఒక ప్రశాంతమైన మనసు. మన మనసు ప్రశాంతంగా ఉంటేనే మనం దేని గురించి అయినా క్లియర్గా ఆలోచించగలం. ఆ ప్రాబ్లం యొక్క రూట్ కాజ్ ఏమిటో, అసలు ఆ ప్రాబ్లం ఎందుకు మొదలైంది, ఎక్కడ మొదలైంది, దాన్ని ఏం చేస్తే సాల్వ్ అవుతుంది అని మనకు క్లియర్గా తెలుస్తుంది. చూడండి, స్థిరంగా ఉన్న నీటిలోకి మనం చూస్తే మన ప్రతిబింబం క్లియర్గా కనిపిస్తుంది. అదే నీటిలోకి ఒక రాయి వేసి అప్పుడు మీ ప్రతిబింబాన్ని చూడడానికి ప్రయత్నించండి, క్లియర్గా కనిపించదు. అలాగే లైఫ్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా దాన్ని సాల్వ్ చేయడానికి ఒక ప్రశాంతమైన మనసు కావాలి. అప్పుడే మనం దాని అసలు కారణాన్ని క్లియర్గా చూడగలం. సో ఇప్పుడు మీ లైఫ్లో ఏదైనా ప్రాబ్లం నడుస్తుంటే ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి. మీకు ఇంకో సింపుల్ ట్రిక్ చెప్తాను. ఒకవేళ మీ లైఫ్లో ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, మీరు దాన్ని ఒక పెన్ పేపర్ తీసుకొని కూర్చొని దాంట్లో రాయండి. అలా రాస్తే ఇంకా క్లియర్గా ఈజీగా సాల్వ్ అవుతుంది. మనం మైండ్లో సాల్వ్ చేయడానికి ట్రై చేస్తే ఒక థాట్కి థౌజండ్స్ ఆఫ్ వేస్ట్ థాట్స్ వస్తాయి. అప్పుడు ఇంకా కన్ఫ్యూజన్ పెరుగుతుంది. ఎక్కడ స్టార్ట్ చేసామో ఎక్కడ ఎండ్ అవుతుందో కూడా తెలియదు. అదే పేపర్ మీద రాస్తే మనం అవన్నీ వేస్ట్ థాట్స్ని రాయలేం కదా. సో మెయిన్ థాట్స్ని మాత్రమే, ఇంపార్టెంట్ అయిన వాటిని మాత్రమే రాయగలం. సో నచ్చితే ఫాలో అవ్వండి. Thanks for watching.